సో జూబ్లీ హిల్స్ ఎన్నికల పర్వం ముగింపు దశకు వచ్చింది. ఇక రేపు మాపో ఎన్నికలు, పద్నాలుగు తారీఖు నాడు ఫలితాలు. సో ముందుగాల ఈ ప్రచార పర్వాన్ని ఒకసారి గమనిస్తే, సో ముందుగాల ఆ పోటీ అయితే ఇద్దరి మధ్యలోనే అన్డౌటెడ్లీ, ఎందుకంటే నవీన్ యాదవ్ కాంగ్రెస్, మాగంటి సునీత గారు బీఆర్ఎస్ పార్టీ, ఇద్దరి మధ్యలో ప్రధాన పోటీ ఉండబోతోంది. అయితే దీంట్లో ఎవరు గెలవబోతున్నారు అనే విషయం కాసేపు పక్కన పెట్టి ఫస్ట్ ఈ ప్రచార పర్వం ఎట్లా మొదలైందో ఒకసారి చెప్తాం. బీఆర్ఎస్ పార్టీ ప్రచారం మొదలుపెట్టుడు మొదలుపెట్టుడే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ రౌడీ అని చెప్పేసి మొదలుపెట్టింది. సరే, అంతటితోటిగా ఇది వీళ్ళకే పేటెంట్ రైట్గా బీఆర్ఎస్ పార్టీలో ఊరుకునేటట్లేర్రా, ఇక కాంగ్రెస్ పార్టీ రౌడీ రౌడీ అని సావగొట్టేటట్టు అనుకునే లోపల వాళ్ళే ఓ రౌడీని తీసుకొచ్చుకొని పార్టీలో జాయిన్ చేసుకోరు. ఇగో ఇగో ఈ మనిషిని సల్మాన్ ఖాన్ అనే వ్యక్తిని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ పార్టీలో జాయిన్ చేసుకోవడంతో ఇక మళ్ళా సీన్ మారిపోయింది. సో వాళ్ళు ఒక పెద్ద బ్లండర్ వేసారు బీఆర్ఎస్ పార్టీలో చెప్పుకోవచ్చు. సో ఎంత స్థాయిలో నెగిటివిటీ వచ్చినా అదే స్థాయిలో ఓట్లు వస్తాయి ఈయన వల్ల అనుకోరు, కానీ సో అది కొంత తారుమారైనటువంటి పరిస్థితి అయితే చూడొచ్చు మనం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని బీఆర్ఎస్ వాళ్ళు సల్మా అదేంది రౌడీలు అనరు, బీఆర్ఎస్ కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ను, బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ను, ఇద్దరు రౌడీ రౌడీలు అనుకోవడం వల్ల ఇక తెల్లారులేస్తే ఏ యూట్యూబ్ ఛానల్ చూసినా తమ్నేల్ మీద రౌడీలు అనే పదాలు తప్పితే వేరే కనబడతలేవు. అంతటి స్థాయిలో రౌడీల చుట్టే తిరిగింది ఈ రాజకీయం అంతా కూడా జూబ్లీ హిల్స్లో. ఏ కాసేపు విషయాన్ని పక్క పెడితే ఇక్కడ నవీన్ యాదవ్ అండ్ మాగంటి సునీత మధ్యలో పోరులో ఇక్కడ వీళ్ళు సునీతకు అండదండగా ఉంటారు. మీకు ఇంకా కొన్ని విషయాలు మీ క్వాలిఫికేషన్లకు పోయే ముందట కొన్ని విషయాలు చెప్తా. ప్రచారం జరిగినప్పటి నుంచి సునీత గారికి అండదండగా ఉంటారు కాన్స్టిట్యున్సీలో, మేము ఉన్నా లేకున్నా అని చెప్పేసి ఇటు సల్మాన్ ఖాన్ను అట్లానే విష్ణువర్ధన్ రెడ్డిని, అదేంది జనార్దన్ రెడ్డి గారి కుమారుడు విష్ణువర్ధన్ రెడ్డిని కూడా ప్రొజెక్ట్ చేసింది B R S party and K T R and co అనుకో. అయితే వాళ్ళిద్దరు ముచ్చట చూపెడతాం, మీరు ఒక భయంకరమైన నిజాలు చూడరు, మీకు ఇందాక చూపెట్టిన ఫోటో కానీ అర్థం కావాలి. సల్మాన్ ఖాన్ ఇది ఏంది తెలుసా మీకు? Rejected list, nomination rejected list. ఈ సల్మాన్ ఖాన్ అనేట ఆయనకు కనీసం నామినేషన్ పత్రాలు కూడా నింపడం రాదు, గుర్తుపెట్టుకోరి. నామినేషన్ పత్రాలు కూడా నింపడం రాని ఒక సల్మాన్ ఖాన్ అనేటువంటి వ్యక్తి వాళ్ళకు జూబ్లీహిల్స్లో ఓటర్లు అందరూ తీసుకొస్తాడట. కనీసం ఒక లాయర్ను మినిమం మొన్న మొన్న ఎన్రోల్ అయిన లాయర్ను అఫిడవిట్ తయారు చేయమన్నా తయారు చేస్తాడు. ఈయన నామినేషనే రిజెక్ట్ అయింది సల్మాన్ ఖాన్ది. ఇంకొకటి సల్మాన్ ఖాన్తో పాటు ఇక్కడ విష్ణువర్ధన్ రెడ్డి, సో విష్ణువర్ధన్ రెడ్డి గారు ఇక చూడొచ్చు, P Vishnuvardhan Reddy rejected rejected rejected. So ఈయన నామినేషన్ కూడా రిజెక్ట్ కావడం జరిగింది. ఇక్కడ చాలామందికి అనుమానాలు ఉంటాయి, ఏగా నామినేషన్ వేస్తుంటారు రిజెక్ట్ అవుతుంటారు, దాంట్లో పెద్ద విషయం ఏముంది అని. పెద్ద విషయం ఉంది ఇక్కడ.
సరే, విష్ణువర్ధన్ రెడ్డి గారి నామినేషన్ ఒక పెద్ద వార్త వచ్చింది, మాగంటి సునీత అవుట్ విష్ణువర్ధన్ రెడ్డి ఇన్ అని అయితే మనం స్టాటస్ చూసినాం కదా. ఎందుకు దబ్బన మాగంటి సునీత గారి నామినేషన్ ఏదైనా కారణం చేత తిరస్కరణకు గురైతే విష్ణువర్ధన్ రెడ్డి గారిని కంటిన్యూ చేయాలని కదా ఈయనతో నామినేషన్ వేయించింది. ఒకవేళ సేఫ్ సైడ్గా నామినేషన్ వేయిస్తే సేఫ్గానే వేయిస్తారు. ఇక్కడ రెడ్ కలర్ ఉంటుంది, గ్రీన్ కలర్ ఉంటుంది. విష్ణువర్ధన్ రెడ్డి గారి నామినేషన్ కూడా యాక్సెప్ట్ కావాలి. యాక్సెప్ట్ అయ్యి విత్డ్రా చేసుకోవడం వేరు టైంకి. చాలా విషయాన్ని గమనించురి. ఈ నామినేషన్ పత్రాలు బాగానే నింపితే యాక్సెప్ట్ చేసుకో యాక్సెప్ట్ అయిన తర్వాత విత్డ్రా చేసుకోవడం వేరు, రిజెక్ట్ కావడం వేరు. నామినేషన్ పత్రాలు కూడా సరిగ్గా నింపడం రాని అటు సల్మాన్ ఖాను ఇటు విష్ణువర్ధన్ రెడ్డి గారట సునీతా గోపినాథ్ గారికి అండగా నిలబడతారట నియోజకవర్గంలో. ఒక్కటి నెంబర్ వన్ పాయింట్. ఇక ఇంకా కొన్ని ముచ్చట్లకు పోదాం. వీరిద్దరి చదువు సంధ్యలు ఏందో చూద్దాం ఒకసారి. ఇగో ఫస్ట్ ఎవరు చూద్దాం, గోపినాథ్ గారి భార్య చూద్దాం. So Jubilee Hills voter voter అయితే జూబ్లీ హిల్సే కానీ అఫిడవిట్ చూద్దాం ఒక్కసారి. సో ఇది మాగంటి సునీత గారి అఫిడవిట్. సో క్లియర్గా మీకు చూడొచ్చు. సో ఈవిడ గారి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూపిస్తాం మీకు. సో మనం ఎవరిని తక్కువ అంచనా చేస్తలేం. సో ఎవరైనా ఉండొచ్చు, కానీ జనరల్గా తెల్లారు లేస్తే బాగా చదువుకున్న వాళ్ళు రాజకీయాలకు రావాలి, చదువుకున్న వాళ్ళు ఉండాలి అని చెప్పేసి ఇక్కడ ఆమె చదువుకున్న తరగతిని నేను విమర్శిస్తలేను, కానీ ఇక్కడ ఒక పెద్ద చర్చ నడుస్తుంది జూబ్లీహిల్స్లో, ఆంధ్ర తెలంగాణ అనే ఒక చర్చ నడుస్తుంది. ఇప్పుడు దానికి అండ్ సునీత గారి క్వాలిఫికేషన్కి ఒక సంబంధం ఉంది. ఆ లింకే చెప్తా మీకు. ఇమ్మూవబుల్ అసెట్స్లో అసలు అగ్రికల్చర్ ల్యాండ్ లేదట మేడం గారికి. బహుశా మాగంటి గోపినాథ్ గారి మొదటి భార్య కుమారుడు ఒక విషయం చెప్పిండు, ఇండియాలో ఎలక్షన్ ఫస్ట్ లిటిగేషన్ నెక్స్ట్ అని ఒక పదం వాడిండు. చాలామంది గమనించారో లేదో, కొన్ని బిగ్ టీవీలో సమ్ ఎక్కడ చూసినా, election first litigation lake next in Indian politics, in Indian election process అంటే నిజం ఎంత పెద్ద this point to be noted. చాలామంది మనం మిస్ అయినాం ఈ పదం. కానీ అంటే నిజంగానే అఫిడవిట్లలో తప్పులు దొరుకుతాయి మన దగ్గర. ఎన్నో క్రిమినల్ కేసులను చూపెట్టరు, ఎన్నో ఆస్తులను చూపెట్టరు, ఎన్నో అవకతవకలకు పాల్పడతారు, ఎమ్మెల్యేగా ఎన్నుకోబడతారు, ఎమ్మెల్యేలుగా వెలగబెడతారు, ఐదేళ్ళు సెల్యూట్లు కొట్టించుకుంటారు, కమిషన్లు తీసుకుంటారు, ప్రాజెక్టులు కడతారు, పనులు చేస్తారు. తర్వాత దిగిపోయే ముందట ఎప్పుడో కోర్టు ఓ ఐదేళ్ల తర్వాత ఈయన డిస్క్వాలిఫై అంటే గప్పుడు డిస్క్వాలిఫై అయితే ఏం డిస్క్వాలిఫై చేస్తారు, పోయేదేముంది. నిజంగానే ఇండియాలో ఎలక్షన్ ఫస్ట్ లిటిగేషన్ నెక్స్ట్ అన్నట్టుగానే ఉంది కథ. ముందుగా అన్నీ పరిశీలించడం అట్లాంటివి అనేది మన దగ్గర ఉండే.
ఇది ఇన్కమ్, బిజినెస్ not applicable, అంటే వాళ్ళ మీద డిపెండెంట్ కూడా బిజినెస్ లేవు అని చూపెడుతున్నారు. ఇగో my educational qualification is under, give details of highest school or university education mentioning in the mentioning the full form of the certificate, diploma, degree course ఏదని క్లియర్గా మెన్షన్ చేసిందా. ఇక్కడ దీని అర్థం ఏంటంటే మీరు చదువుకున్న హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఏందో మెన్షన్ చేయమన్నారు. మేడం గారు ఏంది, S S C from Z P S S Zilla Parishad high school, Penamaluru, Krishna district in year nineteen eighty five to eighty six. So Maganti Sunitha garu nineteen eighty five to eighty సిక్స్లో కృష్ణా జిల్లాలో చదువుకున్నారు, తెలంగాణ కాదు. నేను తెలంగాణ కాదనే ముచ్చట ఎందుకు తీస్తున్నా కూడా అర్థం, దానికి ఒక మీనింగ్ ఉంది. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలంతా ఒక రకమైన దండయాత్ర చేస్తారు. ఇక్కడ మన కొంతమంది మహిళలు, నేను కొన్ని వీడియోస్ చూసినా కాబట్టి చెప్తున్నా, ఎవరైనా ఆంధ్ర స్లాంగ్ తోటి మాట్లాడుతున్నటువంటి మహిళలు ఎవరన్నా జూబ్లీహిల్స్ ఓటర్లు అయి ఉంటే వాళ్ళు జూబ్లీహిల్స్లో ఏదన్నా మీడియా ఛానల్ పోతే పబ్లిక్ బయటలో మాట్లాడుతుంటే కాంగ్రెస్ పార్టీకి కనుక వాళ్ళు పాజిటివ్గా మాట్లాడారనుకో, ఒసే ఆంధ్రాదానా, ఒసే ఆంధ్ర అలా ఇట్లా బూతులు, నువ్వు ఆంధ్రాకి వెళ్ళిపో, నీకు ఇక్కడేం పని, ఆంధ్ర స్లాంగ్ ఉన్నంత మాత్రాన ఆంధ్ర అయిన అయినంత మాత్రాన ఇక్కడ జూబ్లీహిల్స్లో ఓటు ఉన్నప్పటికి కూడా ఆమెను ఆంధ్రాకి వెళ్ళిపోమంటారు, ఆమె ఓటు అక్కర్లేదు. కానీ ఆంధ్రాలో చదువుకున్న వ్యక్తే వాళ్ళ క్యాండిడేటు, ఆంధ్రాలో ఇంటర్మీడియట్ చేసిన వ్యక్తే వాళ్ళ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంటు. చూడరు ఇక గమ్మత్తు, వాళ్ళకు ఓటేస్తే అందరు మనోళ్ళే, వాళ్ళకు ఓటు వేయకపోతే వాళ్ళంతా ఇక వీళ్ళు ఆంధ్ర అని అదని ఇదని ఇప్పటికి కూడా ఆంధ్ర తెలంగాణ సెంటిమెంట్ రాజేస్తూ ఇంకా అవసరమైనప్పుడల్లా ఇప్పుడేమో మళ్ళీ ఎన్టీఆర్ అభిమానులమని, లేకపోతే ఎన్టీఆర్ ఓట్లు మాకే అని, ఆంధ్ర సెంట్రల్ ఓట్లు మాకే అని, కాలుకు ముళ్ళు ముళ్ళు గుచ్చుకున్న పాయింట్ తోటి తీస్తామని ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ నాటకాలు. మళ్ళీ అయిపోగానే జూబ్లీహిల్స్ ఓట్లు అయిపోగానే గుర్తుపెట్టుకొని ఆంధ్ర వాళ్ళంతా ఓట్లు అడ్డుకుద్దిరు, ఈ ఆంధ్ర వాళ్ళు ఒక్కరిని ఉంచొద్దని అనేటోళ్ళు మళ్ళీ వాళ్ళే. అయితే ఇక్కడ మేడం గారి క్వాలిఫికేషన్ ఇది. సో ఇప్పుడు మాగంటి సునీత గారి క్వాలిఫికేషన్ టెన్త్ క్లాస్ చూసారు కదా, అది కూడా కృష్ణా జిల్లాలో. ఇప్పుడు నవీన్ యాదవ్ గారి క్వాలిఫికేషన్ చూద్దాం. ఇది నవీన్ యాదవ్ గారి క్వాలిఫికేషన్, ఆయనకు సంబంధించిన అఫిడవిట్ ఇది. ఇగో highest educational qualification of Naveen Kumar Yadav, Congress party అభ్యర్థి, bachelor of architecture C S I I T Begum Begumpet Hyderabad J N T U two thousand seven. So ఇది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్. సో బీఆర్కి దాకా చదివినటువంటి అభ్యర్థి, సిద్ధి హైదరాబాద్లోనే చదివినటువంటి అభ్యర్థి, హైదరాబాద్ ప్రాంత వాసుడు, లోకల్గా ఉన్నటువంటి క్యాండిడేటు ఆయనేమో నవీన్ యాదవ్. పదో తరగతి మా తరగతి మాత్రమే చదువుకున్నటువంటి, ఆంధ్రాలో చదువుకున్నటువంటి వ్యక్తి బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్. అంటే ఒకవైపు బీసీ బిడ్డ, మరోవైపు ఓసీ బిడ్డ. అండ్ ఇక్కడ చాలా విషయాలు గుర్తుపెట్టుకో, ఇంకా కొన్ని విషయాలు చెప్తా, ఇంకా కొన్ని విషయాలు ఇక్కడ మీరు కంపేర్ చేసుకోరు. ఇక్కడ లోకల్గా ఎవరు ఉంటారు ఎవరు ఉండరు అనేది. సో ఇటు సునీత గారు, నవీన్ గారు, qualification S S C from A P, B Arch Hyderabad. So only రాజకీయ అనుభవం అనుభవం శూన్యం, గతంలో పోటీ, గణనీయమైన ఓట్లు, గణనీయమైన ఓట్లు. సరే, ప్రతిదానికి ఎక్స్పీరియన్స్ కావాలన్నా ఫ్రెషర్ కావాలన్నా రావచ్చు, ఓకే. ఇక్కడ లోకల్నే ఉంటాడు. రేపు పొద్దుగాల ఓడిపోతే ఈ ఒక్కతి సునీత గారు బయట తిరిగే పరిస్థితి ఉందా? ఉంది. ఎంబడి నిలబడతారనుకుంటే మరి కంటోన్మెంట్లో సాయన్న గారి జీ సాయన్న గారి కుటుంబం పరిస్థితి ఏంది ఇప్పుడు? ఓడిపోయిన తర్వాత ఆ కుటుంబాన్ని కేటీఆర్ అండ్ ఫ్యామిలీ పట్టించుకునే పరిస్థితులు ఉన్నారా? ఇక్కడ సునీత గారి విషయం అందరికంటే ఎక్కువ నాకు ఇప్పుడు ఎన్నికల తర్వాత ఏంటి సునీత గారి పరిస్థితి అనేది ఎక్కువ భయం వేస్తుంది. ఎందుకంటే పాపం ఎన్నికల కోసం ఆయన బలవంతంగా తీసుకొచ్చారు. ఎందుకంటే వాళ్ళకి సెంటిమెంట్ తప్పితే వేరే ఆప్షన్ లేదు. జూబ్లీహిల్స్లో సెంటిమెంట్ రాజేయడం తప్పితే వాళ్ళకి వేరే ఆప్షన్ దిక్కు లేదు. ఎందుకంటే పదేళ్లలో వాళ్ళు ఉరగబెట్టింది ఏం లేదాడా, ఉన్న ఎమ్మెల్యేలంతా వాళ్ళే ఉన్నారు, పదేళ్ళు పరిపాలించింది వాళ్ళే, ఎంపీలు బీజేపీలు ఉన్నారు, అక్కడ కాంగ్రెస్కి ఎలాంటి సంబంధం లేదు. అయినా రెండేళ్ల కింద మీద వాడు ఏనో శేషకాని ఎత్తుంది, లేకపోతే చేయని కాడ వేయలేదు అనుకుందాం, రెండేళ్లలో వాళ్ళు వేయలేదు అనుకుందాం, పదేళ్లలో ఏం చేసారో చెప్పుకోవాలి కదా వీళ్ళు. అట్లా కాకుండా కాంగ్రెస్ ఈ రెండేళ్లలో ఏ లేదని వాళ్ళ బాకీ కార్డు అని వీళ్ళు ప్రదర్శిస్తారు. కానీ మీరు చేసిన కార్డు లేదో చూపెట్టుకో, జూబ్లీ హిల్స్లో మేము గిజ్ చేసినాం అని ప్రచారం చేసుకోవాలి కదా, అది లేదు. ఇక్కడ ఇంకొక ఇంకా కొన్ని విషయాలు, దాన్ని ఏమంటారు, హైదరాబాద్ నగరంలో అక్కడ పెద్ద హై రైజ్డ్ బిల్డింగ్ల మధ్యలో డంప్ యార్డు చూపెడుతున్నారు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, సోషల్ మీడియా వాళ్ళ సోషల్ మీడియా. పాపం వాళ్ళకి తెలియదు, వాళ్ళ టెక్నాలజీ వాడుకోవడం తెలియదు, ఏం కథనో మరి జర లోకజ్ఞానం లేనట్టుంది. పోయి గూగుల్ ఎర్తాను ఉంటుంది, లేకపోతే అదైనా చూసి వెనకకు పోయి చూడురి. చాలా ఏళ్ళకి ఎన్నేళ్ళ నుంచి అక్కడ డంప్ అనేది స్టార్ట్ అయింది అనేది అది తెలియదు. పోయినామా ఏదో ఒకటి ఫోజులు కొట్టినామా అయిపోయిందా. చాలా సంవత్సరాల నుంచి మీ మీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రి, IT మంత్రిగా వెలగబెడుతున్నప్పటి నుంచి వెలిగిన దివ్యనే అది. అక్కడ కుప్పలు కుప్పలుగా పేరుకుపోవడానికి ఆ చెత్త అంతా మీ కేటీఆర్ది, ఇప్పుడు కొత్తగా ఏర్పడ్డది కాదు. ఇక కంటోన్మెంట్లో తిరుగుతారు కొంతమంది, కంటోన్మెంట్ చెత్త కూడా ఎవరు బాధ్యులు మరి? పదేళ్ళ అద్దం నూనె రోడ్డు మీద నీ నూనె వస్తే ఎత్తుకునేటట్టు హైదరాబాద్ రోడ్లు వేసినామన్నారు కదా, రెండేళ్ళలో నాశనం చేసిరా వీళ్ళంతా కాంగ్రెస్ వాళ్ళు వచ్చి. మీరు అద్దమోలే ఎత్తే కంటోన్మెంట్ కానీ ఇంకా మొత్తం హైదరాబాద్ మొత్తం అంతా వాళ్ళ చేతిలో ఉంది కదా ఇప్పటికీ, వెలుగబెట్టింది ఏంది. సో ఇక్కడ ఏది ఏమైనా ఏ యాంగిల్లో చూసుకున్నా కూడా ఇటు జూబ్లీహిల్స్ ఓటర్లంతా కూడా బాగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అండ్ ఇక్కడ ఏ అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా ఆపద వస్తే మేము సునీతకు అందుబాటులో ఉంటాం, మీ ప్రజలకు అందుబాటులో ఉంటామని కేటీఆర్ అంటుండు. బీఆర్ఎస్ భవన్ ఈయనే ఉంది జూబ్లీహిల్స్ అంటాడు. జూబ్లీహిల్స్లో భవన్ ఉంటుంది కరెక్టే, కానీ మీరు ఉంటారా? మీరు జూబ్లీహిల్స్ ఓటర్లకు అందుబాటులో ఉంటారా, లేకపోతే మరి మిమ్మల్ని నమ్మి ఓట్లేసిన సిరిసిల్ల ప్రజలకు అందుబాటులో ఉంటారా? ఉండరు. మరి మీ నాన్న నమ్మి ఓట్లేసిన గజ్వేల్ నియోజకవర్గ ప్రజలకు కేసీఆర్ గారు అందుబాటులో ఉన్నారా? లేరు. ఇక్కడ ఇంకొక పెద్ద ప్రశ్న అన్నిటిచి పెట్టేద్దాం, కేసీఆర్ గారు కనీసం జూబ్లీహిల్స్ పోయి ఓటు అడిగిరా?
ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, బీఆర్ఎస్ పార్టీ అధినేత, ఆయనే వచ్చి ఓటు అడిగే పరిస్థితిలో లేడు. రేపు పొద్దుగా నేను ఓట్లు అడిగినా నేను అడిగినా మీరు నాకు వేసిరా, నాకైతే ఏం లాభం అని అంటాడు. రేపు పొద్దున్న దబ్బన గెలిచినా కూడా నేను అడగనే అడగలే, పని చేయకుండా నన్ను ఎట్లా అడుగుతారు, మా వాడిని అడుక్కోపోరి. ఈ మధ్యలో తండ్రి కొడుకుల మధ్యలో పంచాలు గట్ల అవుతాయి కొన్ని జాలలో. వాడు తెలియకుండా తండ్రికి తెలియకుండా అప్పు చేసినా నన్ను అడిగిచ్చిర్రా వాడిని అడుక్కోపోరి అంటారు తెలివిగా. అట్లా కూడా కొంత డ్రామా అవుతుంది. ఇప్పుడు నేను అడిగితే ఏమవుతుందంటే నేను కూడా బాధ్యత తీసుకోవాల్సి వస్తుంది బిడ్డ, మొత్తం మీరే అడుగురి, రేపు గెలిచినా కూడా ఎగబెడదాం వాళ్ళకి. అదేదో చక్కెర మన సూది దారం సూది చక్కెర సంగతి ఏదో స్టోరీ చెప్తుండే ఒకసారి కేసీఆర్ బాబు. ఒక దర్జీ సూది పోతే దేవుని మొక్కినట్టు దేవుడా దేవుడా దొరికితే నేను కిలో చక్కెర పోతా అని భార్య పిలుచుకొని ఐదు రూపాయల సూది కోసం నువ్వు పది రూపాయల చక్కెర పోతావా దరిద్రుడు అంటే, నీ అమ్మ సూది అయితే దొరకనే దేవునికి దండం పెడదాం ఆయన ఎగనామం పెడితే అయిపోతుందని ఇగో ఈ స్టోరీ కేసీఆర్ చెప్తుండే ఊకే. ఇక గిట్లనే ఉన్నది ఇప్పుడు కేటీఆర్ పరిస్థితి. కేసీఆర్ ఏమనంటే నువ్వు నీకు నా నోటికి వచ్చిన హామీలు ఏదో ఒకటి చేసి గెలువు, పని చేయకపోతే వాడిని అడుకోపోరా అంటే నేను ఏదో ఒకటి చేస్తా ఎగబెడతావా అయితే అని. సో మొత్తానికి జూబ్లీ హిల్స్లో ఏ రకంగా ఏ ఈక్వేషన్స్ చూసినా ఏ యాంగిల్ చూసినా కూడా నవీన్ యాదవే గెలిచే అవకాశం అయితే కనబడుతున్నట్టుగా అయితే తెలుస్తుంది.